ఒకవేళ అలాగా మనుషుల హృదయాలను బలవంతంగా దేవుడు మార్చే ఛాన్స్ ఉంటే, బాగా వినండి, హృదయాలను దేవుడు బలవంతంగా మార్చే ఛాన్స్ ఉంటే ఛాన్స్ ఉంటే ఛాన్స్ ఉంటే సొదొమ గొమొర్రాలను నాశనం చేయటం ఎందుకు? వాళ్ళ మొత్తాన్ని మార్చేయొచ్చు. అనగానే మొత్తం హల్లెలూయా స్తోత్రం అనుకుంటూ వస్తారు దేవుడి దగ్గరికి. నోవా జల ప్రళయానికి ముందున్న జనములందరినీ నాశనం చేయటం ఎందుకు అని మార్చేయొచ్చు, అని మార్చేయొచ్చు. ఈ మ్యూజిక్లే కదా వచ్చేది సినిమాల్లో అద్భుతాలు జరిగేటప్పుడు. దేవునికి స్తోత్రం. అట్లా అట్లా ఒక కార్యం చేసేసి మార్చి పడేయొచ్చు మొత్తాన్ని. కానీ జరిగింది అది. నోవా జల ప్రళయానికి ముందు వ్యక్తుల హృదయాలు దేవుడు మార్చలేదు, అవునా? అలాగే ఐగుప్తు ప్రజల విషయంలో కూడా, ఐగుప్తు రాజైన ఫరో విషయంలో కూడా మార్చి పడేయొచ్చు, కానీ అది జరగలేదు, ఇంకా కఠినపరచబడి. సొదొమ గొమొర్రాల హృదయాలను, ఆ ప్రజల హృదయాలు మార్చొచ్చు, కానీ అగ్నితో నాశనం చేశాడు, మార్చలేదు. నిజమే కదా, హృదయాలను మార్చే దేవుడవు కదా నువ్వు, హృదయాలను మార్చేవాడివి కదా. అగ్నితో తగలబెట్టకపోతే వాళ్ళ హృదయాలు మార్చొచ్చు కదా, మార్చొచ్చు. దేవుడిచ్చే సమాధానం అప్పుడు వాళ్ళని గురించైనా, ఇప్పుడు నీ వాళ్ళని గురించైనా, నా వాళ్ళని గురించైనా, మా బావగారిని గురించైనా, మీ బావగారిని గురించైనా, మీ అయ్యగారిని గురించైనా, మీ అమ్మగారిని గురించి గారిని గురించైనా, మీ భార్య గారిని గురించైనా, మీ పిల్లల గారిని గురించైనా, మీ తల్లుల గారిని గురించి, ఎవరిని గురించైనా ఆన్సర్ ఒకటే, ఎవరి వ్యక్తిగత స్వేచ్ఛను నేను అడ్డగించను. ఒకప్పుడు నేనే ఆమెకు విరక్తి కలిగేటట్టు మాట్లాడిన నేనే తర్వాత ఆయనే సత్యదేవుడని యేసును గూర్చి పరిశుద్ధ గ్రంథం చేతబట్టి సాక్ష్యం ఇచ్చాను. ఈరోజు కూడా ఇక్కడ కూర్చున్న మీ అందరికీ సాక్ష్యం ఇస్తున్నాను. తెలియని దినములలో ఒక మతానికి కట్టుబడి అదే గొప్ప, అదే గొప్ప, అదే గొప్ప అనే అహంతో మిగిలిన విశ్వాసాలు ఏవి పరిశీలించకుండా పొరపాటున చేసినటువంటి ఆలోచనలన్నిటినీ దేవుడు క్షమించి నా కళ్ళు తెరిచాడు. ఇప్పుడు చెప్తున్నా, ఈ ఊపిరినంత వరకు చెప్తా, యేసే నిజమైన దేవుడు, యేసే రక్షకుడు, యేసునందే నిత్య జీవం. మానవాళి పాప పరిహారార్థమై ప్రాణం పెట్టి తిరిగి లేచి పాపేన మానవుడికి తన తప్పులు దిద్దుకొని క్రొత్త జీవితాన్ని అనుభవించడానికి మళ్ళా అవకాశం ఇచ్చిన ఏకైక దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే, ఒక్కడే, ఒక్కడే. ఇక లోకములో మిగిలిన వారెవ్వరూ కూడా అరిషడ్ వర్గాలను జయించలేదు, పాపుల కొరకు వారేమీ చేయలేదు. ఇంకా చెప్పాలంటే వారి జీవితాల్లో ఉన్న పాపాలకు కూడా వాళ్ళు ఉత్తరం చెప్పుకోలేదు. వారికి మానవులకు అందరికీ దిక్కు యేసే, దిక్కు యేసే. ఒకవేళ వాళ్ళు ఉంటే, వారి చరిత్రలో నిజమై ఉంటే, వాళ్ళు కూడా అరిషడ్ వర్గాలకు బానిసలై ఉన్నారు, చరిత్రలు చెప్తున్నాయి కాబట్టి, అంటే వారి చరిత్రలు చెప్తున్నాయి కాబట్టి వారి పాపములకు మన పాపములకు జవాబుదారి యేసు ప్రభువే. ఓకేనా? అయిపోయింది. ఇప్పుడు పాయింట్కి వస్తా. ఈమె మారింది, తన భర్త మారలా. మనకు ధర్మ సందేహం అన్న పాయింట్ దగ్గర చెప్తున్నాను నేను. ప్రార్థన చేసింది, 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 చేసింది. చివరికి ఆమె భర్త బాప్తిస్మం పొందకుండానే చనిపోయాడు.
సాయంత్రానికి చనిపోతాడనంగా పగటివేళ నేను సహా వెళ్ళి ఆయన కుమార్తెకు చెప్పి, పో, మీ నాన్న చివరి దశలో ఉన్నాడు, చెప్పుకోపో, కనీసం ఈ స్టేజిలోనన్నా యేసు ప్రభువా నా పాపములు క్షమించమని అడగమని చెప్పు, నాయ్ పో చెప్పు పో, నీ తండ్రికి చెప్పుకో, నువ్వంటే మీ నాన్నకి ప్రేమ, కనీసం ఈ తుది శ్వాసలో చివరి ఘట్టంలోనన్నా నీ మాట విని ఆ ఒక్క ముక్క పలికితే ధన్యుడై నిత్య జీవం చేరతాడు, నా మాట విని చెప్పమ్మా అని చెప్పి పంపించా. ఆ ఫైనల్ స్టేజ్లో ఆయన డబ్బులు ఎవరికి ఇచ్చాడో, ఎంత రావలసి ఉందో ఈ సంగతులన్నీ ఒప్పగింతలు చెప్పాడు. కానీ ఆ అమ్మాయి ఈ విషయం ఎత్తింది. నేను పక్కన నిలబడ్డా. నేను మాట్లాడితే నేను సేవకుణ్ణి కాబట్టి ఇక వీడికి నేను సస్తున్నా సరే ముందు మారు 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 అనే గొడవే తప్ప రెండోది ఉండదు, వీడు దరిద్రుడు అనుకుంటాడు కదా నన్ను. దేవునికి స్తోత్రం. పెద్దగా చెప్పండి, సంతోషంగా చెప్పండి. అందుకని నేను ఆ పిల్లకి ఛార్జింగ్ ఇచ్చి నేను పక్కన నిలబడ్డా. ఆ అమ్మాయి పోయి అడిగితే ఆయన ఆ స్థితిలో ఉండి కూడా ఇప్పుడు ఎందుకులేమ్మా అన్నాడు. నేను విన్నా, ఇప్పుడు ఎందుకంటే చచ్చిపోతున్నా, ఇంకెప్పుడు. మిగిలిన చెత్త అంతా చెప్పాడు కానీ ఆ పిల్ల చెప్పిన మాట తీసుకోలేకపోయాడు ఆయన. మా సొంత బావగారే, పెద్ద బావగారి సంగతి చెబుతున్నానే. సాయంత్రానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఈ మాట విన్న తర్వాత మీకు ధర్మ సందేహం వచ్చింది. పౌలు ప్రార్థన చేశాడు, ఇశ్రాయేలీయులు మారలా, మా పెద్దక్క ప్రార్థన చేసింది, మా బావ మారలా, మీరు ప్రార్థన చేశారు, మీ ఇంటోళ్ళు మారట్లా. అబద్ధాలు ఆడకుండా చెప్పండి, ఈ డౌట్ ఎంతమందికి ఉంది, ఎందుకు మారట్లా? ఉంటే చేతులు ఎత్తండి, డౌట్ ఏముంది అన్న, నాకుందన్న ఈ డౌటు. రైట్, దేవునికి స్తోత్రం. చాలా సంతోషం ఇంతమందికి ఇట్లాంటి డౌట్లు వస్తున్నందుకు. ఈ డౌట్లు వస్తే మీ మైండ్ సరిగా పనిచేస్తున్నట్టు, ఈ రాకపోతేనే అనుమానం. సో రావాలి, అసలు ప్రశ్న పుట్టాలి, ఎందుకు ఇలా అనేది. ఇప్పుడు మీకు వచ్చిందంటే మీకు ముందు నాకు వచ్చి ఉంటుందిగా, నాకు కూడా వచ్చింది. అప్పుడు దేవుని దగ్గర సమాధానాన్ని వెతికా. ఎందుకని ప్రభువా మేము ప్రార్థన చేసి వ్యక్తులను మార్చయ్యా అంటే వాళ్ళు మారరు, నేనేమో అసాధ్యుడను, సమస్తము నాకు సాధ్యమే అని పెద్ద పెద్ద మాటలు రాయిపించావు బైబిల్లో. అబ్రహాం దగ్గరకు వచ్చి యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా గలదా అని అడుగుతావు. దేవునికి సమస్తము సాధ్యమే అని యేసయ్య ద్వారా పలికిచ్చావు. మరి ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడినప్పుడు ఆఫ్టర్ ఆల్ ఒక మనిషిని మార్చడం నీకు చేత కదా? చేత అయితే ఎందుకు మార్చట్లా?
ఎందుకు మార్చవు అనే ధర్మ సందేహము నాకు కూడా వచ్చింది. ఎందుకంటే చాలామంది కోసం ప్రార్థన చేశా నేను. చాలామంది కోసం ప్రార్థన చేస్తే కొంతమంది మారారు, కొంతమంది మారలా. రెండు వచ్చినాయి జవాబులు. కొంతమంది ఏమో మారారు, కొంతమంది మారలా. సరే, మారిన వాళ్ళని బట్టి డౌట్ రాదు. ప్రార్థన చేశాం, దేవుడు ఉన్నాడు, మార్చాడు, సర్వశక్తి గల దేవుడు. మారని వాళ్ళ సంగతి ఏంది అంటే వాళ్ళని మార్చడం చేతగాలేదా, పవర్ పనిచేయలేదా, ఎందుకని? డౌట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ మాటలు వినాలి. మీరు ఒక్కసారి పక్కన వాళ్ళ ముఖాలు చూడండి, చేతులు కలపండి, వందనాలు చెప్పండి, కొంచెం చూడండి, ముఖాలు చూడండి, ఫేసులు చూసి చేతులు కలిపి ప్రైజ్ లార్డ్ చెప్పండి. చేతులు కలపండి, కొంచెం కలపండి, చూడండి. నా ముఖం వెళ్ళి పక్కన చూడమంటే అటు చూడు, నీ గంట సేపు నా ముఖమే చూడొచ్చు, అటు చూడు, పక్కన చూడండి ఒకసారి. ఎందుకంటే ఒక ప్రాముఖ్యమైన విషయం చెబుతున్నా, అది పోగొట్టుకుంటే ప్రాబ్లం అయిపోద్ది. అందుకని ప్రియులారా, మనం అడిగే విజ్ఞాపనలు రెండు రకాలు, బాగా వినండి. మనం చేసే ప్రార్థనలు, సకల ప్రార్థనలు కూడా రెండు రకాలుగా విభజించవచ్చు. అవి నంబర్ వన్ వ్యక్తి సంబంధమైనవి, నంబర్ టూ వ్యక్తి సంబంధము కానివి. ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో. నంబర్ వన్ వ్యక్తి సంబంధమైనవి, నంబర్ టూ వ్యక్తి సంబంధము కానివి. మనం చేసే ప్రార్థన విజ్ఞాపనలు సమస్తము కూడా రెండు రకాలు అన్నాను. వ్యక్తి సంబంధము కానివి అంటే నీ పరిస్థితులు. ఇప్పుడు నీకు రోగం ఉంది, అప్పులున్నాయి, సమస్యలున్నాయి, బాధలున్నాయి, ఇరుకులున్నాయి, ఉద్యోగ ప్రయత్నం, వ్యాపార ప్రయత్నం, పని ప్రయత్నం, సమస్యల పరిష్కారం, ఏవో అనేక విషయాలను గురించి పంట బండాలనో పంట ఎండాలనో ఏదో ప్రార్థనలు ఉంటాయి. ఇవన్నీ నువ్వు ఎన్ని రకాలు చేసినా వాటన్నిటికీ దేవుడు జవాబు ఇవ్వటం వేరు. ఒక వ్యక్తిని మార్చమని వ్యక్తి సంబంధమైన అంశాన్ని గూర్చి నువ్వు ప్రార్థన చేసినప్పుడు దానికి దేవుడిచ్చే జవాబు వేరు. స్పష్టంగా చెప్తున్నా, మళ్ళీ ఇంకోసారి చెప్తా. మనం చేసే ప్రార్థనలు రెండు రకాలు. ఒకటి వ్యక్తి సంబంధమైనవి, రెండు వ్యక్తి సంబంధము కానివి. వ్యక్తి సంబంధమైనవి అంటే మనుషుల మార్పును గూర్చిన అంశం. నిద్ర వచ్చిన వాళ్ళు గట్టిగా స్తోత్రం చెప్దాం. బుక్ అయ్యారు. మెలుగుతున్న వాళ్ళు చెప్దాం. ఒక వ్యక్తిని మార్చమని ఒక వ్యక్తిని గూర్చి వాని హృదయాన్ని గూర్చి నువ్వు అడుగుతున్నటువంటి విజ్ఞాపన వ్యక్తి సంబంధమైంది. రెండవది వ్యక్తి సంబంధం కానిది ఇతర విషయాలన్నమాట. నాకు జాబు లేదు ప్రభా, ఓకే, జాబు కృపనిస్తాడు. నాకు పిల్లలు లేరయ్యా, గొడ్రాలిని ప్రభా, ఓకే, సంతాన ప్రాప్తిని కలిగిస్తాడు ఆయనకి ఇష్టమైతే. అయ్యా నాకు మరి పొలం వేశాను ప్రభా, దయచేసి పంట పోతుందయ్యా, పండేటట్టు చేయి ప్రభా, నువ్వు ఏడిసి మొత్తుకుంటే దానికి దేవుడు జవాబిస్తాడు. ఏదో ఒక రూపేణ నీకు ఆన్సర్ వచ్చింది.
ఇప్పుడు పొలం పంట గురించి, ఉద్యోగం గురించి చేసే ప్రార్థనలు వ్యక్తి సంబంధమైనవా, వ్యక్తి సంబంధం కానివా? బాగా ఆలోచించి చెప్పండి, యాడో ఉండి చెప్పవాకండి. వ్యక్తి సంబంధమైనవి కావు. పొలం ఏమన్నా వ్యక్తే? బాగా పంట పంట రావాలి ప్రభు అంటే పొలం ఏమన్నా వ్యక్తే? వ్యక్తి కాదుగా పొలం. ఆ పంట దేవుడు ఇస్తాడు, అది ఆయన చేతుల్లో ఉంది. ఉద్యోగ ప్రయత్నం, ప్రభు నాకు జాబ్ వచ్చేటట్టు చేయి తండ్రి, ఓకే, దేవుడు వచ్చేటట్టు చేస్తాడు. వ్యాపారాభివృద్ధి, ప్రభువా సహాయం చేయి, ఓకే, దేవుడు కార్యం చేస్తాడు. వ్యాపారం వ్యక్తి కాదు, ఉద్యోగం వ్యక్తి కాదు. నీకు సంతాన ప్రాప్తిని కలిగించడం దేవుని చేతుల్లోనే ఉంది. ఇవన్నీ చేస్తాడు దేవుడు. కానీ కానీ ఒక వ్యక్తిని మార్చమంటే మాత్రం అది దేవుని పరిధికి అవతల ఉంది. ఒక భయంకరమైన సత్యం ఇది, వాస్తవం. నా పరిశోధనలో నేను తెలుసుకున్న విషయం. ఎందుకు చెప్తా వినండి. ఎందుకంటే దేవుడు మానవుణ్ణి చేసినప్పుడు స్వేచ్ఛాపరుడుగా చేశాడు, రోబోలాగా చేయలా. రోబోలాగా చేస్తే మన ఇష్టం వచ్చినట్టు దాన్ని ఆడించవచ్చు. కానీ మనిషి రోబో కాదు, దేవునిలాగా స్వతంత్రుడు, తనంతట తాను ఆలోచించగలడు, నిర్ణయాలు చేయగలడు. గనుక మానవుడికి దేవుడు స్వేచ్ఛనిచ్చాడు. దేవుడిచ్చిన స్వేచ్ఛని నువ్వేమని అడుగుతున్నావంటే, మా వాడిని ఎట్లనన్నా బలవంత పెట్టి మార్చయ్యా, నా భర్తను ఎట్లనన్నా బలవంత పెట్టి వాడిని మార్చయ్యా అంటే, ఇప్పుడు దేవుడే వాళ్ళని బలవంత పెట్టి ఒక రోబోను కానీ మనం బ్యాలెన్స్ చేసినట్టు చేశాడు అనుకో, దేవుడు నియంత అవుతాడు కానీ స్వేచ్ఛనిచ్చిన దేవుడు కాడు. మానవుని వ్యక్తిగత స్వేచ్ఛను హరించినట్టయిద్ది. రాజ్యాంగం కొన్ని హక్కులు ఇచ్చింది మనకి. ఆ హక్కులను మనం వినియోగించుకోవచ్చు. మన హక్కులను ఎవడైనా అడ్డగిస్తే వాడి మీద కేసు పెట్టొచ్చు, పోలీసు వాని మీద కూడా పెట్టొచ్చు, డౌట్ లేదు అందులో. ఎందుకంటే రాజ్యాంగం ఇచ్చిన హద్దులలో, పరిధిలో మాత్రమే పోలీసు మన మీద తన జులుం ప్రదర్శించాలి. దానికి మించి ఏ ఒక్కటి తేడా వచ్చినా కూడా మనం పోలీసు మీద కూడా కేసు పెట్టొచ్చు. నీకు తెలుసా సంగతి? పోలీస్ డిపార్ట్మెంట్లో ఎంత స్థాయి వ్యక్తి మీద కూడా నువ్వు కేసు పెట్టొచ్చు, ప్రభుత్వం మీద కేసు పెట్టొచ్చు, తేడా చేస్తే జడ్జిల మీద కూడా కేసు పెట్టొచ్చు. హక్కులున్నాయి. ఇప్పుడు ఉదాహరణకి ఒక వ్యక్తిని అరెస్ట్ చేయాలనుకో, ఫార్టీ వన్ నోటీస్ ఇవ్వాలి. అలాగే ఇంట్లోకి బలవంతంగా ప్రవేశించకూడదు, స్త్రీలను స్త్రీలను టచ్ చేయకూడదు. ఏ లోపలికి వెళ్ళి ఏ విధంగా ప్రవర్తించినా ప్రతిదాన్ని బట్టి ఒక కేసు పడిద్ది, పోలీసు వాడి మీద కూడా పడిద్ది.
కొన్ని హద్దులున్నాయి, హద్దులు దాటి అవతలి వాళ్ళు అడిగేస్తే కేసు పెట్టేసేయచ్చు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు కేసు అయిద్ది అంటే, రాజ్యాంగం నాకు ఇచ్చిన హక్కులను అతడు ఉల్లంఘించాడు, వాటిని అడ్డగించాడు, నా స్వేచ్ఛను హరించాడు అనే దాని మీద పెట్టేసేయచ్చు. పడిద్ది, కేసు పడిద్ది, ఇక వాయిదాలు తిరగలేక సావాలి ఎవడైనా. దేవునికి స్తోత్రం. అంటే ఇక్కడ నీకు రాజ్యాంగం ఇచ్చిన హక్కులను ఎవడన్నా అడ్డగిస్తే నువ్వు స్వేచ్ఛ కోల్పోయినట్టు ఫీల్ అవుతావు. దేవుడు కూడా నీకు అలాంటి స్వేచ్ఛనిచ్చాడు. ఇచ్చిన స్వేచ్ఛను దేవుడు ఎట్టి పరిస్థితుల్లో అడ్డగించడు సోదరా. అర్థమైందా? అడ్డగించడు. ఒకవేళ అలాగా మనుషుల హృదయాలను బలవంతంగా దేవుడు మార్చే ఛాన్స్ ఉంటే, బాగా వినండి, మనుషుల హృదయాలను దేవుడు బలవంతంగా మార్చే ఛాన్స్ ఉంటే ఛాన్స్ ఉంటే ఛాన్స్ ఉంటే సొదొమ గొమొర్రాలను నాశనం చేయటం ఎందుకు, వాళ్ళ మొత్తాన్ని మార్చేయొచ్చు. అనగానే మొత్తం హల్లెలూయా స్తోత్రం అనుకుంటూ వస్తారు దేవుడి దగ్గరికి. నోవా జల ప్రళయానికి ముందున్న జనములందరినీ నాశనం చేయటం ఎందుకు అని మార్చేయొచ్చు, అని మార్చేయొచ్చు, అని మార్చేయొచ్చు. ఈ మ్యూజిక్లే కదా వచ్చేది సినిమాల్లో అద్భుతాలు జరిగేటప్పుడు. దేవునికి స్తోత్రం. అట్లా అట్లా ఒక కార్యం చేసేసి మార్చి పడేయొచ్చు మొత్తాన్ని. కానీ జరిగింది అది. నోవా జల ప్రళయానికి ముందు వ్యక్తుల హృదయాలు దేవుడు మార్చలేదు, అవునా? అలాగే ఐగుప్తు ప్రజల విషయంలో కూడా, ఐగుప్తు రాజైన ఫరో విషయంలో కూడా మార్చి పడేయొచ్చు, కానీ అది జరగలేదు, ఇంకా కఠినపరచబడింది. సొదొమ గొమొర్రాల హృదయాలను, ఆ ప్రజల హృదయాలు మార్చొచ్చు, కానీ అగ్నితో నాశనం చేశాడు, మార్చలేదు. నిజమే కదా, హృదయాలను మార్చే దేవుడవు కదా నువ్వు, హృదయాలను మార్చేవాడివి కదా. సొదొమ వాళ్ళని అగ్నితో తగలబెట్టకపోతే వాళ్ళ హృదయాలు మార్చొచ్చు కదా, మార్చొచ్చుగా. అప్పుడు దేవుడిచ్చే సమాధానం, అప్పుడు వాళ్ళని గురించైనా, ఇప్పుడు నీ వాళ్ళని గురించైనా, నా వాళ్ళని గురించైనా, మా బావగారిని గురించైనా, మీ బావగారిని గురించైనా, మీ అయ్యగారిని గురించైనా, మీ అమ్మగారిని గురించైనా, మీ భర్త గారిని గురించైనా, మీ భార్య గారిని గురించైనా, మీ పిల్లల గారిని గురించైనా, మీ తల్లుల గారిని గురించైనా, ఎవరిని గురించైనా ఆన్సర్ ఒకటే, ఎవరి వ్యక్తిగత స్వేచ్ఛను నేను అడ్డగించను.